ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. మరి ఈరోజు వీడియోలో నలభై రోజులు అయ్యప్ప స్వామి మాలను ధరించి ఎంతో కఠిన నియమాలతోటి దీక్షను చేస్తూ ఆ స్వాములందరూ కలిసి ఆ మణికంఠ స్వామిని వెతుకుతూ ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడా మా బంగారు మణికంఠుడెక్కడెక్కడా అంటూ ఆ మణికంఠ స్వామిని వెతుకుతూ పాడే పాటని అయ్యప్ప స్వాములంతా కలిసి ఎంత బాగా పాడారో మీరు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మన బంగారు మణికంఠుడు ఎక్కడెక్కడా, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మన అందాల మణికంఠుడు ఎక్కడెక్కడా, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మన బంగారు మణికంఠుడు ఎక్కడెక్కడా. కార్తీక మాసంలో నీ మాల వేసినాము, కార్తీక మాసములో నీ మాల వేసినాము, మండాల కాలములో నీ దీక్ష చేసినాము, గురుస్వామి చెంత చేరి భజనాల చేసినాము, గురుస్వామి చెంత చేరి భజనాల చేసినాము, ఆవు నెయ్యితో నీకు దీపాల పెట్టినాము. ఎక్కడెక్కడెక్కడెక్కడ మన బంగారు మణికంఠుడు ఎక్కడెక్కడా, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మన అందాల మణికంఠుడు ఎక్కడెక్కడా. స్వామి చెంత చేరి ఇరుముడి కట్టినాము, ఇరుముడితో మేము ఎరుమేలి వెళ్ళినాము, ఎరుమేలిలో మేము పేట తుల్లి ఆడినాము, పంప నది చేరినాము, స్నానాలే చేసినాము. ఎక్కడెక్కడెక్కడెక్కడా ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మన అందాల మణికంఠుడు ఎక్కడెక్కడ? మన గణపతికి మనసారా మొక్కినాము. శరంగుత్తి చేరి మేము బాణాలు తెచ్చినాము. సన్నిధానం చేరి మేము స్వామిని చూసినాము. ఆవు నెయ్యితో మేము అభిషేకం చేసినాము.
నెయ్యితోని మేము అభిషేకం చేసినాము.
ఎక్కడెక్కడెక్కడెక్కడ
స్వామియే స్వామియే అయ్యప్ప స్వామి శరణం భగవాన్ శరణం స్వామియే అయ్యప్ప స్వామి అప్ప స్వామి అప్ప శరణమప్ప శరణప్ప అంటున్నప్ప కాపాడప్ప నడిపించప్ప స్వామియే అయ్యప్ప స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం స్వామియే పల్లి కట్టు పల్లి కట్టు ముడి కట్టు ముడి కట్టు స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప తోడుండప్ప.